ఏంది సారు ఇదేంది సారు మాకు అన్నట్లుగా తయారైంది బ్రహ్మముడి. స్టోరీ ఏం లేక ఏదో నడిపించాలి కాబట్టి నడిపిస్తున్నాంలే అన్నట్లుగా నడుస్తోంది బ్రహ్మముడి కథ. కథ నడిపించాలంటే బోలెడంత స్కోప్ ఉంది. నటులంతా బాగా చేయగలవాళ్లే కాబట్టి కథను ఎమోషనల్ గా పెద్ద కథగానే చేయొచ్చు. కానీ సాగదీస్తున్నారు. నువ్వు చస్తావే తల్లి కడుపు తీయించుకోకపోతే అని చెప్పడానికి మన హీరోయిన్ కళావతి పట్టుదలగల మనిషి, అలా కడుపు తీయించుకోదు అంటున్నాడు రాజ్. మరి అంత పట్టుదలగల మనిషికి అబద్ధం చెబితే నిజం తెలుసుకోవాలనే పట్టుదలతోనే ఉంటుందని రాజు గుర్తించకపోవడం అమాయకత్వం. ధాన్యం పంచాయతీలో సీతారామయ్య రాజును కొట్టిన తరువాత నా నిర్ణయంలో మార్పు లేదు తాతయ్య, కళావతి అబార్షన్ చేయించుకోవాల్సిందే, నాకిప్పట్లో పిల్లలొద్దు, తన్ని మీరు ఎలా ఒప్పిస్తారో మీ ఇష్టం, నేను మాత్రం మారను అని తెగేసి చెప్పి వెళ్ళిపోతాడు రాజ్. దాంతో ధాన్యం కావ్యతో, చూడు కావ్య, ఇక నిర్ణయించుకోవాల్సింది నువ్వే, నువ్వు రాజు చెప్పినట్లుగా వినాలి అని నీకు చెప్పే హక్కు నాకు లేకపోవచ్చు, కానీ ఇంట్లో గొడవలు జరిగితే మాత్రం నేను నా కోడలి కొడుకుని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, దానికోసం నీ భర్తని ఎలా ఒప్పిస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం అనేసి వెళ్ళిపోతుంది. దాంతో కావ్య అల్లాడిపోతుంది. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి ఇద్దరూ తలలు పట్టుకుంటారు. రుద్రాణి మాత్రం చాలా సంబరపడుతుంది. ధాన్యలక్ష్మికి చిన్న నిప్పు పెట్టగానే కుటుంబాన్ని మొత్తం భలే తగలెట్టేసిందిగా అని సంతోషిస్తుంది రుద్రాణి. మరోవైపు అప్పు అల్లాడిపోతూ కూర్చుంటే కవి వచ్చి ఏమైంది పొట్టి, ఎందుకలా ఉన్నావు అని ఆరా తీస్తాడు. ఇక అప్పు కన్నీళ్లతో ఏమైందని అలా అడుగుతావేంటి కూచి, ఇందాక మీ అమ్మ చూసావుగా ఎలా మాట్లాడారో, తప్పంతా మా అక్కదే అన్నట్లుగా బాధ పెట్టారు. మా అక్క అసలు ఏం తప్పు చేసింది? కారణం చెప్పకుండా ఒక భర్త అబార్షన్ చేయించుకోమంటే ఏ భార్య అయినా అలాగే రియాక్ట్ అవుతుంది కదా. నిజం చెప్పకుండా దాచిపెడుతున్నది, ఇంట్లో అందరినీ బాధ పెడుతున్నది బావగారు, తప్పు చేస్తున్నది బావగారు, కానీ అక్కనెందుకంటున్నారు అందరూ అని ఫైర్ అవుతుంది అప్పు. వెంటనే కవి, ఇందులో తప్పంతా మీ అక్కదో మా అన్నయ్యదో కాదు పొట్టి, తప్పంతా నీది అంటాడు కోపంగా. ఏం మాట్లాడుతున్నావు కూచి, నేను తప్పు చేశానంటావేంటి అంటుంది అప్పు షాక్ అవుతూ. నువ్వు సరిగ్గా రెస్ట్ తీసుకుని సరిగ్గా తినుంటే ఈ పరిస్థితి వచ్చేదా? అమ్మంత గొడవ చేయడానికి కారణం నువ్వే కదా, నీ ఆరోగ్యం కోసమే కదా అమ్మ వదిన్నో అన్ని మాటలంది, అన్నయ్యను నిలదీసింది, అంటే ఓ రకంగా ఈ గొడవకు కారణం నువ్వే కదా అని అంటాడు కవి. కవి అలా మాట్లాడేసరికి అప్పు కాస్త సైలెంట్ అవుతుంది. వదినకి ఏమవుతుందో అన్న టెన్షన్ నీకే కాదు మాకు ఉంది పొట్టి, కానీ ఇలా బాధపడుతూ కూర్చుంటే సమస్య తీరిపోదు కదా అంటాడు కవి. నిజమే కూచి, ఏడుస్తూ కూర్చుంటే సమస్య తీరదు, మీరెలాగో మా అక్కకు నిజం చెప్పేలా లేరు, నేనే ఆ నిజం చెప్పేస్తాను మా అక్కకు అని బయలుదేరుతుంది. కవి ఆపేస్తాడు. నీకేనా వదిన మీద ప్రేమున్నది, అన్నయ్యకు లేదనుకుంటున్నావా? తను ప్రయత్నిస్తా అంటున్నాడు కదా, కాస్త ఓపిగ్గా ఉండు, ధైర్యంగా ఉండు అని అప్పుని ఆపేస్తాడు. తర్వాత మన బిడ్డ కోసం అంటూ జ్యూస్ తాగిస్తాడు కవి అప్పుతో. అప్పు కూడా ఎమోషనల్ గా నాకు అక్క ఎంత ముఖ్యమో నా బిడ్డ కూడా అంతే ముఖ్యం అని జ్యూస్ తాగుతుంది. ఇక సీన్ కట్ చేస్తే కళావతి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది ఇంటి బయట. జరిగిందంతా గుర్తు చేసుకుని రగిలిపోతూ గదిలోకి వస్తుంది. గదిలో రాజ్ నిద్రపోతూ ఉంటాడు. కోపంగా రాజుని చూసేసి అక్కడే కబోర్డ్ లో సిద్ధంగా ఉన్న white paper, writing pad, pen తీసుకుని తెగ రాసేస్తుంది. కళావతి ఎక్స్ప్రెషన్స్ కి తోడు మళ్లీ ఓ పాట కూడా ప్లే అవుతుంది. కన్నీరంతా కడలై పొంగే, కల్లోలల్లా చేసిందే అంటూ పాట మొదలవుతుంది ఎమోషనల్ గా. రాసి ఆ పేపర్ ని బాధగా ఓసారి చూసి మళ్లీ భర్త ముఖం బాధగా చూసి ఆ పక్కనే పెట్టి ఆవేదనగా వెళ్ళిపోతుంది. అప్పుడు మన కళావతి బ్లాక్ శారీలో ఉంటుంది. తెల్లవారుతుంది. పని మనిషి గది ఊడుస్తుంది. అప్పుడు ఆ పేపర్ ఎగిరి బయటికి వస్తుంది. వెంటనే ఆ పేపర్ ని తీసుకెళ్లి అపర్ణాదేవికి ఇస్తుంది పని మనిషి. అది చదివి అపర్ణాదేవి షాక్ అవుతుంది. ఇంతలో ఇందిరాదేవి, రుద్రాణి ఇలా అంతా ఆ పేపర్ చదువుతారు. దుగ్గిరాల ఇంట్లో ఉన్న జనమంతా గుమిగూడతారు. కళావతి లేఖలో ఇలా రాసింది: ఇలాంటి ఒక రోజు వస్తుందని నేనెప్పుడు ఊహించలేదండి. నా మనసులో ఏమున్నా మీకు నేరుగా చెప్పేదాన్ని. కానీ ఇలా లెటర్ రాయడానికి కారణం మీరు చెబితే వింటారు అన్న నమ్మకం పోవడమే. రోజు రోజుకి ఇంట్లో గొడవలు పెరిగిపోతున్నాయి. ఒక రకంగా చిన్నత్తయ్య చెప్పినట్లు దానికి మనమిద్దరమే కారణం. ఈ గొడవలు ఆగాలంటే ఒక నిర్ణయానికి రావాలి. మీరు చెప్పినట్లు వినాలంటే నా బిడ్డను నేను దూరం చేసుకోవాలి. దానికి నేను సిద్ధంగా లేను. నేను చెప్పినట్లు వినడానికి మీరు సిద్ధంగా లేరు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ గొడవలు ఆగాలంటే నేను తప్పుకోవడం మాత్రమే పరిష్కారం. అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్లడం నాకు బాధగా ఉన్నా వెళ్ళక తప్పడం లేదు. ఇట్లు మీ కావ్య. ఆ లేఖ పూర్తిగా చదివిన వారంతా షాక్ అయిపోతారు. అపర్ణాదేవి ఆవేశంగా రాజ్ అని అరుస్తుంది. నిద్రలో ఉన్న రాజ్ లేచి బయటకొస్తాడు. కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోయింది, బిడ్డనెలా కాపాడుకోవాలో తెలియక వెళ్ళిపోయింది అంటూ అపర్ణాదేవి విశ్వరూపం చూపిస్తుంది. రాజ్తో పాటు అప్పు, కవి అంతా షాక్ అవుతారు. ఇక అపర్ణాదేవి రాజ్ని తిడుతూనే ఉంటుంది. ఇంతలో రుద్రాణి మనసులో సంబరపడుతూ ఇలా కోపంగా ఒకరి మీద ఒకరు మాటలు అనుకోవడం కాదు, అసలే కావ్య మొండిది, కోపం మీద వెళ్ళింది, ఏ అఘాయిత్యం చేసుకుంటుందో ఏమో, ఒకవేళ నిజంగా అదే జరిగితే మన ఫ్యామిలీ మొత్తం జైలుకెళ్లాల్సి ఉంటుంది అని వాగుతుంది. అదే క్రమంలో కావ్య లేదు, ఇప్పటికైనా కారణం చెప్పు అని రాజును కూడా ఆరా తీస్తుంది. అదే పాయింట్ తో రాజుతో నిజం చెప్పించాలని చూస్తారు అంతా. కానీ రాజ్ చెప్పడు. ఇక సుభాష్ కోపంగా కావ్య పుట్టింటికెళ్ళుంటుంది. తను కోపంలో ఫోన్ లిఫ్ట్ చేయదు. కనకానికి ఫోన్ చేయడం బెటర్ అని అంటాడు. సీన్ కట్ చేస్తే కనకం, కృష్ణమూర్తి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య ఎర్రచీర కట్టుకుని ట్రాలీ బ్యాగ్ లాక్కుంటూ ఇంట్లోకొస్తుంది. ఏమయ్యో అమ్మాయి అల్లుడు గారు వచ్చినట్లున్నారు అని కనకం సంబరంగా కావ్యకి ఎదురెళుతుంది. కావ్యను పక్కకు తోసి కనకం అల్లుడు గారు ఎక్కడా అంటుంది. ఇంట్లో ఉన్నారు అంటుంది ముందుకు నడుస్తూ కావ్య. మరి నువ్వొచ్చావేంటి అంటుంది కనకం కాస్త కంగారుగా. ఏ నేను రాకూడదా అంటుంది కావ్య కోపంగా. అది కాదే, కడుపుతో ఉన్నావు కదా, ఒంటరిగా వచ్చావేంటి, ఎవరైనా తోడుగా వస్తారేమో అని అని కనకం అంటూ ఉంటే అమ్మా అని కోపంగా వెనక్కి తిరిగి, నాకు ఏ తోడు అవసరం లేదు, ఒంటరిగా రాగలను, బాగా ఆకలేస్తోంది, అడ్డమైన ప్రశ్నలు వేయకుండా వెళ్లి టిఫిన్ చెయ్యి, బాగా ఆకలేస్తోంది అనేసి మళ్లీ గదివైపు నడవబోతుంది. ఇంతలో వెనకే పరుగు తీసిన కనకం ఆగవే ఆగు అంటూ ఆపుతుంది. ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా, ఇలా సడన్ గా వచ్చావేంటి అని అడుగుతుంది కనకం. అంతా కృష్ణమూర్తి గమనిస్తూనే ఉంటాడు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.